హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను birthday decorations గురించి అయితే డిస్కస్ చేసిస్తా అండి. ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక్కడైతే చూపిస్తున్నాడు కదా మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు క్యాప్స్ అనమాట. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈచ్ ప్యాకెట్ 10 ఉంటాయంట. ఇది 30 to 70 rupees రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ బాగున్నాయండి చాలా అయితే, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి షార్ట్స్ అనమాట. ఈ షాప్ అయితే చాలా చిన్నగా ఉందండి. నేను అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కంపల్సరీగా విజిట్ అయితే చేసేయండి. సో ఇది ఈ షార్ట్స్ అండి. షార్ట్స్లోని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయంట. ఇవి చూసారా, ఫాయిల్ కర్టెన్స్ బాగా ట్రెండింగ్గా ఉన్నాయి కదా ఇవి. మనకి ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా ప్రైజీగా అనిపిస్తున్నాయి, కానీ ఇక్కడైతే మనకి చాలా రీజనబుల్ అండి. 100 రూపీస్, 200, 250 లోపే అనమాట ఇవన్నీ కర్టెన్స్. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి అన్నీ. మీరైతే ఒకసారి చూసేయండి. ఇవి చాలా ట్రెండీ అనమాట. ఇప్పుడు మనం ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కదా, అక్కడికంటే చాలా తక్కువ కాస్ట్ అండి. ఇక్కడ మనము ఇక్కడ దాన్ని చూపిస్తున్నాడు కదా. So different different models, colours, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి అన్నమాట. సో మనం బెలూన్స్ దగ్గర నుంచి అన్ని పంప్స్, ఎలక్ట్రిక్ పంప్స్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మనం ఒకసారి విజిట్ అయితే చేసేస్తే మనకి అన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో బర్త్డేకి ఏమేమి కావాలి ఐటమ్స్ మనకి ఏం కావాలన్నా ఇక్కడైతే దొరికేస్తాయండి. హాఫ్ బర్త్డే దగ్గర నుంచి అన్నప్రాసన అన్నీ ఉంటాయి ఇక్కడ. మనకి దొరకని అంటూ ఏమి ఉండదు అనమాట. ఇది చూసారా, ఇదైతే టేబుల్ క్లాత్ అండి. టేబుల్ క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి. టాపర్స్ అయితే బాగున్నాయి. కేక్ టాపర్స్ అయితే చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ చూసారా, హ్యాపీ బర్త్డే ట్యాగ్స్ అనమాట. ఇవి చూడండి, అన్నప్రాసన అని చెప్పాను కదా. సో అన్నప్రాసనకి కిట్ ఉంటుంది. సో చాలా బాగుంది, ట్రెండీగా అనిపించింది నాకు. మనం ఇంట్లోనే ఇప్పుడు అందరూ ఇంట్లోనే డెకరేట్ చేసేసుకుంటున్నారు కదా, సో ఈజీగా. సో మనం ఇక్కడైతే విజిట్ చేస్తారనమాట. ఇది చూడండి, ప్రీ వెడ్డింగ్కి, ఫోటోషూట్కి కానీ, నెక్స్ట్ వచ్చి బేబీ షవర్ కానీ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. సో ఈ లెటర్స్ అయితే చాలా బాగా అనిపించండి నాకైతే. 120 రూపీస్ అండి ఈచ్ లెటర్. మనకి ఏ లెటర్ కావాలంటే, మనకి ఎన్ని లెటర్స్ కావాలంటే అన్ని లెటర్స్ అన్ని కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారంట, నెంబర్స్ దగ్గర నుంచి. సో చూడండి, చాలా బాగుంది, ఎల్ఈడి లైట్స్తో అనమాట. సో ఇవి కేక్ టాపర్స్ అనమాట. కేక్ టాపర్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత డీటెయిలింగ్గా ఉన్నాయో. సో ఇవి చూడండి, ఫ్యాన్స్ లాగా ఉన్నాయి. సో ఇవి చూడండి, ఇందులోనే కలర్స్ అనమాట. బ్లాక్ కలర్, బ్లాక్లోనే డిజైన్స్, స్కై బ్లూ, లేడీస్కి, ఆడపిల్లలకి ఉన్నాయి, మగపిల్లలకి ఉన్నాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చూడండి ఇక్కడ టాపర్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చాయి, లేటెస్ట్గా అనిపించాయి. బయట అసలు మనము కొనాలంటే ఇవి చాలా కాస్ట్ అండి. ఇక్కడైతే చాలా రీజనబుల్ అండి. 100 to 200 మిడిల్లోనే ఉన్నాయి అన్నీ ప్రతిదీను. సో మనమైతే కంపల్సరీగా విజిట్ చేసుకోవచ్చండి. చాలా బాగా అనిపించాయి ఇక్కడ.
ఇవైతే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, బ్యాక్గ్రౌండ్ మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం one birthday, second birthday, third birthday, 1 year లోపు చేసుకునే బర్త్డేస్ కూడా అవన్నీ యూజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ అయితే బర్త్డే వింగ్స్ అనమాట, బటర్ఫ్లై వింగ్స్. ఇవి చూడండి, బటర్ఫ్లైస్ కూడా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. మనకి ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్. ఫాయిల్ బెలూన్స్ కూడా చాలా ఉన్నాయండి. బెలూన్స్ చూసారా, గ్లిటర్ బెలూన్స్ అన్నీ ఉన్నాయి, నార్మల్ బెలూన్స్ ఉన్నాయి, మెటాలిక్ బెలూన్స్, అన్ని బెలూన్స్ అయితే ఉన్నాయి. పంప్స్ కూడా ఉన్నాయండి, ఎలక్ట్రిక్ పంప్స్ ఉన్నాయి, నార్మల్ పంప్స్, అన్ని పంప్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ చూడండి, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ పేస్టల్ కలర్స్ కదా, సో పేస్టల్ కలర్స్ చూపిస్తున్నాడు. సో చాలా ట్రెండీగా ఉన్నాయండి పేస్టల్ కలర్స్ అనేవి. సో థీమ్స్ కూడా చాలా బాగున్నాయండి. నెంబర్ ఆఫ్ థీమ్స్ అయితే ఉన్నాయి. మనం ఒక్కసారి విజిట్ చేసి చూసామంటే షాప్ అయితే చాలా చిన్నగా ఉందండి, కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ చాలా బాగున్నాయి. సో మనమైతే విజిట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది జంగిల్ థీమ్, అబ్బాయిలకి అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ థీము. నెక్స్ట్ వచ్చేసి ఇది అమ్మాయిలకి సంథింగ్ మనం ఏదన్నా bride to be అట్లాంటివి చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇప్పుడు ప్రతి చిన్న అకేషన్కి డెకరేషన్తో చేసుకుంటున్నారు కదా, సో మనం ఇక్కడికైతే విజిట్ చేసుకోవచ్చండి. కానీ అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట మనకి. సో చాలా అఫోర్డబుల్గా ఉన్నప్పుడు మనం జస్ట్ కిట్ ఒకటి కొనేసుకొని చేసేసుకోవచ్చు అనమాట మనం ఓన్గానే. బయట డెకరేట్ చేయాలంటే చాలా 5000 6000 లేనిది అసలు స్టార్టింగే ఉండదు కదండి. సో మనం ఇట్లా సింపుల్గా చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చూసారా, ఇక్కడ ఇన్ని బెలూన్స్ వస్తాయి, ఏమేమి ఉంటాయి కిట్లో అనేది అన్నీ అయితే కింద నోట్ చేసేస్తారనమాట. డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. Space theme, next bachelor theme, ఏదో డోరామ్యాన్ థీమ్ అనమాట. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చి కార్ థీమ్ అండి, హ్యాపీ బర్త్డే కార్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది స్పేస్ థీమ్ అంట. నెక్స్ట్ ఇది happy birthday theme, heart theme అనమాట. ఇది వచ్చి మిక్కీ మౌస్ థీమ్. నెక్స్ట్ చాలా థీమ్స్ అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ థీమ్స్ అయితే ఉండి గోల్డ్ అండ్ వైట్ అన్నీ ఉన్నాయి. అవన్నీ జెంట్స్కి యూస్ చేస్తారంట, ఇవైతే లేడీస్కి యూస్ చేస్తారంట అండి. ప్రిన్సెస్ థీము, క్వీన్ థీము, ఇలా నెంబర్ ఆఫ్ థీమ్స్ అయితే ఉన్నాయి. మనకి ఆన్లైన్లో దొరకని డాల్ఫిన్ థీము, డోరమేన్ థీము అన్నీ ఉన్నాయి. మనకి ఆన్లైన్లో దొరకనివి కూడా ఇక్కడైతే బాగా మనం చూసి అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి చూడండి, హ్యాపీ బర్త్డే క్రౌన్స్ అనమాట. సో ఇవైతే ఇంకా లో కాస్ట్ అండి, 100 రూపీస్. ఇందాక నేను చెప్పిన చూపించినవన్నీ అవి 200, 350 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవి ఇంకా 150 అలానేనంట. సో చాలా బాగున్నాయి. ఇవి సింపుల్గా ఉన్నాయి, జస్ట్ పెద్దవాళ్ళకి చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయండి. చాలా బాగున్నాయి ఇవి. మనం ఏ ఆకేషన్ అయినా సరే స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవాలని అంటే ఏదైనా ఫొటోస్కైనా డెకరేషనే కదా ఇంపార్టెంట్. సో మనం ఇట్లాంటి తక్కువ కాస్ట్లో తీసుకుంటే మనకైతే చాలా బాగుంటుందండి, పార్టీ కూడా హైలైట్ అవుతుంది. సో ఇవి వచ్చేసి కలర్స్ అండి, కలర్స్ స్మోకీ కలర్స్ అండి. ఇప్పుడు పిల్లలకి ఫోటోషూట్స్కి అట్లా యూజ్ చేస్తారు కదా. సో అంతేనండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you అండి.